హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Lucky's Kitchen. ఈరోజు మన వీడియోలో సాంబార్ ఎలా చేయాలో చూసేద్దాం. ఏ ఇంట్లోకైనా ఎవరికైనా చుట్టాలు వస్తే తొందరగా గుర్తొచ్చేది సాంబారే కదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దానిలోకి 1.5 గ్లాసు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి ఉంచుకోండి. అలాగే దాంట్లోకి 3 టమాటాలు, కొంచెం పసుపు, ఆయిల్ పొంగకుండా ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టేయండి. ఇది 3-4 విజిల్ వస్తే సరిపోతుంది. పక్కన మరో గిన్నెలో కొంచెం చింతపండు, సాంబార్కి ఎంత కావాలో అంత చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఇక్కడైతే వెజిటేబుల్స్ చూసుకుందాం. ఇక్కడ నేనైతే వంకాయ, సొరకాయ ముక్కలు, క్యారెట్, పచ్చిమిర్చి, ములక్కాయలు, ఉల్లిపాయ 5-6 రకాలు వేసుకుంటున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసుకోవాలి, మరి చిన్నగా అయితే అంత తొందరగా ఉడికిపోయి టేస్ట్ ఉండదు బాగా. అలాగే ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది. దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని ఒక పప్పు గుత్తి తీసుకొని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. చాలా మెత్తగా రుబ్బుకుంటేనే మనకి సాంబార్ బాగుంటుంది, మొత్తం కలిసిపోతుంది. అలాగే మనకి సాంబార్కి కావాల్సిన ఒక గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఈ కట్ చేసుకున్న ఉన్నాయి కదా ముక్కలన్నీ, వెజిటేబుల్స్ ముక్కలన్నీ కూడా ఆ గిన్నెలో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టండి. కొంచెం మెత్తపడతాయి. తర్వాత పసుపు, కారం వేసుకొని ఒక క్లాత్ తీసుకొని మొత్తం ఆ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇది బాగా ముక్కలకు పట్టేలాగా కలిపి మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల దాకా కొంచెం పచ్చి వాసన పోయేలాగా మగ్గనివ్వాలి. ఇది కొంచెం సేపు తిప్పి అడుగంటుకోకుండా 2 సార్లు తిప్పుకొని మగ్గనిచ్చామంటే పచ్చి వాసన పోయిన దాకా మగ్గనిచ్చి దీనిలోకి మనం ముందుగా చింతపండు నానపెట్టాం కదా, అది మొత్తం పిండి ఆ రసాన్ని తీసుకొని దీంట్లోకి వేసుకోండి. మనకి సాంబార్కి ఎంత వాటర్ కావాలో అంత తీసుకోవాలి. అంటే ముక్కలు ఎంత ఉన్నాయో ముక్కలు మునిగేదాకా తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ 2 లీటర్లు తీసుకున్నాను. అలాగే నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల దాకా ఉడికించాలి. బాగా మరిగితే బాగుంటుందండి. సాంబార్ మరిగేటప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, అవి వేసి మరిగిస్తే స్మెల్ బాగుంటుంది. అలాగే ఇది కొంచెం మరిగిన తర్వాత ఇది ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. ఇలా ఒకసారి చూస్తే ఇది ఉడికిపోయింది. ములక్కాడ ఉడికిందంటే అన్నీ ఉడికినట్టే. దీనిలోకి ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పప్పుని మొత్తం దీనిలోకి వేసుకోండి.
ఆ సాంబారులోకి ఆ ముక్కల్లోకి పప్పు అంతా వేసుకొని మరోసారి కలుపుకొని మరి 2 నిమిషాల దాకా కొంచెం మరగనివ్వండి. ఇది మరిగిన తర్వాత ఈ సాంబార్ ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, రెస్టారెంట్లో లాగా ఉంటుందండి సాంబారు. ఇలా చేసుకుంటే ఇడ్లీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. అలాగే సాంబార్ పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇదైతే మరిగిపోతుంది కదా, మరి దాన్ని తీసి పక్కన పెట్టేసి స్టవ్ పైన మరో ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇది కొంచెం బాగా వేడైన తర్వాత దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం సేపు కలిపి మగ్గనివ్వండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలు కూడా తుంపుకొని వేసి దాంట్లో గింజలతో సహా వేస్తే బాగుంటుందండి టేస్టు. అలాగే చిన్నుల్లిపాయలు కూడా కచ్చాబచ్చా దంచుకొని వేసుకోండి. కరివేపాకు ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ బాగుంటుందండి. ఇది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్ అయితే. ఇదైతే కంపల్సరీ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని అంతా బాగా వేడై కొంచెం బాగా మరగపెట్టాలి. మరిగిన దాంట్లోనే ఈ తాలింపు అంతా వేసేసుకుంటే సాంబార్ రెడీ. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా వేడి వేడి సాంబార్ రెడీ అండి. కొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఇంకా రైస్లో వేసుకొని తినేయడమే లేటు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.